సమ్మె నోటీసులు ఇచ్చారు. ఇవాళ ప్రభుత్వం బాధ్యతాయుతంగా వ్యవహరించి ఇది పరిష్కరించాల్సిన అవసరం ఉంది కదా రోజా గారు.
రైట్ రైట్ దత్తాత్రేయ గారు, రైట్ అండి. ఎస్. సో నెక్స్ట్ వెంకటరెడ్డి గారితో మాట్లాడదాం. వెంకటరెడ్డి గారు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం, రెండు ప్రభుత్వాల్లో కూడా మనం చూసాము ఆర్టీసీ కార్మికులు సమ్మె సైరన్ మోగించారు, సమ్మెకు వెళ్లారు, ఆ తదనంతర పరిణామాలు కూడా మనం చూసాం.
అవును.
మరి బీజేపీ స్టాండ్ ఏంటి? కార్మికులను సంతృప్తి పరచడంలో ఏంటి సొల్యూషన్ అని బీజేపీ భావిస్తోంది?
ఇప్పుడు ఒకటి మేడం, ఇంతకుముందు థామస్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ఏవైతే ఉందో మేనిఫెస్టో, కాంగ్రెస్ మేనిఫెస్టో నా దగ్గర ఉంది. పేజీ నెంబర్ 28లో 42 పేజీల మేనిఫెస్టోలో 28 పేజీలో 14వ ఐటెం కింద 5 అంశములు చెప్పినారు. మళ్ళీ నేను చెప్పదలుచుకోలేదు, ఆయన చెప్పినవన్నీ correct.
Yeah yeah
గతంలో తెలంగాణ ఉద్యమంలో ఆర్టీసీ టీఎంఈ యొక్క పాత్ర చాలా గొప్పది. సింగరేణి కాలరీస్ అనండి, టీఎన్జిఓలు అనండి, ఆర్టీసీ అనండి. ఆర్టీసీ అర్ధరాత్రి కొత్త సంఘంగా ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సమైక్య రాగం వినిపించేటువంటి ఆర్టీసీ కార్మికులను కాదని నాయకత్వాన్ని తోసిపుచ్చి ఒక సంఘం ఏర్పడ్డది టీఎంయు అనేటువంటిది. అది ఆనాడు అశ్వత్థామరెడ్డి గారు, థామస్ రెడ్డి గారు వీళ్ళిద్దరు ఉన్నారు. ఎందుకంటే నేను జేఏసీలో స్టీరింగ్ కమిటీ ఉన్నాను, కోదండరామ్ గారితో మేము పనిచేస్తున్నాం కాబట్టి స్టీరింగ్ కమిటీ ఈ సభ్యత్వం కూడా వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితుల వల్లనే ఉన్నది. వాళ్ళ పొలిటికల్గా ఏం పోలేదు ఆ రోజు ఉన్నటువంటి గొప్ప సంచలనాత్మకమైనటువంటి మార్పు అది ఆర్టీసీ కార్మికులు. ఆ రోజు నుంచి మరుసటి రోజు నుంచే మొత్తం ప్రయాణికులంతా కూడా ఇబ్బందులకు రావడం జరిగింది. ఒక చలనం, ఒక ప్రభంజనం జరిగింది ఆర్టీసీ తెలంగాణ ఉద్యమంలో జాయిన్ అయినటువంటి పరిస్థితుల. సరే జరిగింది, తెలంగాణ వచ్చింది. అశ్వత్థామరెడ్డి గారు, థామస్ రెడ్డి గారు అంతా కొంత ప్రభుత్వానికి అనుకూలంగానే, kcr ప్రభుత్వానికి అనుకూలంగానే చేసినారు. సమస్యలు పరిష్కరించలేదు. చేయాల్సినటువంటి కార్యక్రమాలు చేయకపోయేటప్పటికి వాళ్ళు ఏంటంటే సమ్మె చేసినారు. ఇంతకుముందు మానవతారాయ్ గారు చెప్పినట్టుగా 50-52 చేసిన తర్వాత kcr గారు దుర్బుద్ధిగా, అన్యాయంగా, అక్రమంగా అశ్వత్థామరెడ్డిని అణచడానికి కార్మిక సంఘాలను తప్పుదోవన పట్టించేటువంటి పద్ధతి లోపల దాడి పెట్టి ఆ సంఘ ఆయన్ని మామూలుగా ఉద్యోగం నుంచి తీసేసేటువంటి పరిస్థితి వచ్చింది. సరే, ఆనాడు నేను మాట్లాడను, థామస్ రెడ్డి గారు ఎట్లా ఉన్నారు, ఎక్కడున్నారు ఏంటంటే నేను వ్యక్తిగతంగా నేను తీసుకోను. కానీ ఏదైతే ఆ రోజు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమం వల్ల వాళ్ళు ముసలి కన్నీరు గారుస్తున్నారు. వాళ్ళు అడిగినటువంటి సమస్యలు, వాళ్ళ పాత్ర గొప్పది. మీరేమో రాజకీయంగానేమో పదవులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇవన్నీ మీరు అనుభవిస్తారు.
ఓకే.
కార్మికులు అడిగినటువంటి సాధారణ అంశాలను కూడా పట్టించుకోకుండా నీ లెక్కేంది, నీ కథ ఏంది అనేది ఒక వ్యక్తి అంటే ఏమిటి, దాడి చేసేటువంటి పద్ధతి లోపల చేసి కేవలం అశ్వత్థామరెడ్డిని అణచడానికి మొత్తం ఆ సంఘాన్ని భ్రష్టు పట్టించినటువంటి లంచ్ పెట్టినాడు. ఎక్కడ ప్రగతి భవన్లో లంచ్ పెట్టినాడు, పొట్ట మీద కొట్టినాడు. ఇది ఉన్నటువంటిది. బిల్లు పాస్ అయింది, ప్రభుత్వంలో విలీనం కావాలా ఉద్యోగస్తులందరినీ కూడా బిల్లు పాస్ అయింది. బిల్లు పాస్ అయితే దాన్ని గవర్నర్ గారు కూడా ఆమోదించినారు. ఏది 2023 ఆగస్టు ఆ ప్రాంతంలో అనుకుంటాను. దాన్ని అమలు పరచలే. ఒక్కటే kcr గారు చేసినటువంటి వ్యక్తిగత దాడి ఏంటంటే అశ్వత్థారాముడి కేంద్రంగా ఆర్టీసీ రాజకీయాలు నడపడం అనేటువంటిది ఒక ప్రజానాయకుడికి ఉండవలసినటువంటి లక్షణం కాదు అనేటువంటిది నేను చెప్పగలుగుతాను.
ఎస్
సరే, ఆర్టీసీ అయిపోయింది, సమ్మె అయిపోయింది, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, అన్ని మేము సరిదిద్దామన్నారు, విలీనం చేస్తామన్నారు, మీ డిఏలు ఇస్తామన్నారు, 2 పిఆర్సీలు ఇస్తామన్నారు, మీకు కావలసినటువంటి బస్సులన్నీ అధికం చేస్తున్నారు. సేమ్ kcr గారు ఏ పద్ధతిలో ఆయన ఏంటంటే దాడి కనపడ్డది, ఈయన దాడి లేకుండా ఇంజక్షన్ ఇచ్చేటువంటి పద్ధతి లోపల స్లో పాయిజనింగ్ లోపల రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆర్టీసీ వాళ్ళని మోసం చేస్తున్నది. కాబట్టి వాళ్ళ భారతీయ జనతా పార్టీ కార్మికుల పక్షాన ఉంది. ఇక్కడ సమస్య ఏంటంటే థామస్ రెడ్డి గారు ఒక మాట చెప్పలేదు, మమ్మల్ని పిలవడం లేదు, మమ్మల్ని చర్చలకు పిలవడం లేదు, చర్చలు పిలిస్తే మేము ఇటో అటో అనేటువంటిది. దీంట్లో రాజకీయాలు ఉన్నాయి, కార్మికులకు సంబంధించినటువంటి దాంట్లో వాస్తవానికి రాజకీయాలు ఉన్నాయి. ఇప్పుడు సంఘము ఎవరిని పిలవాలనేటువంటి దాని కింద kcr దగ్గర నుంచి ఇప్పటిదాకా గుర్తింపు పొందిన సంఘాన్ని గుర్తించాలి, ఇంతవరకు ఎవరిని పిలవాలనేటువంటి చర్చ వస్తుంది.
ఎస్
కాబట్టి నేను ఇవాళ మాట్లాడినా ఎవరితో అశ్వత్థామరెడ్డి గారితో మాట్లాడితే మా సంఘం గొప్పది అంటున్నాడు, వీళ్ళేమో మా 7 సంఘాలు కలిసి మేము మాయి గొప్పవి అంటున్నారు. కాబట్టి ఇక్కడ ఏమైందంటే ఆ ఐక్యత లేదు కార్మికుల మధ్య.
వీళ్ళందరిలో ఐక్యత రావాలి ముందు.
కార్మికుల కోసం పోరాడేటువంటి అశ్వత్థామరెడ్డి గారు అనేవండి, థామస్ రెడ్డి గారు అనేవండి, రాజిరెడ్డి గారు, అప్పట్లో రాజిరెడ్డి గారు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారో నాకు తెలియదు. కాబట్టి వీళ్ళంతా కలిసి కార్మికుల పక్షాన పోరాడాలనుకున్నప్పుడు వాళ్ళకు ఉండేటువంటి రాజకీయ వైరుధ్యాలను పక్కకు పెట్టి, రాజకీయ వ్యక్తిగత అంశాలను పక్కకు పెట్టి, కేవలం 20 వేల 40 వేల మంది కార్మికులు బహుశా ఉంటే ఉండవచ్చుదేమో, వాళ్ళేమో ప్రైవేట్ వైపున వెళ్తున్నారు. ఆర్టీసీ ఎలక్ట్రానిక్ బస్సులు వచ్చేసినాయి. స్లోగా ఏం చేస్తున్నారు, ఎలక్ట్రానిక్ బస్సులు కూడా 2 రకాలు మేడం, ఒకటి సాధారణ బస్సులు, ఆర్డినరీ బస్సులు, 2 ఏసీ బస్సులు. ఇప్పుడు పురుషులు ఏం చేస్తారంటే కొద్దిగా ఎక్కువ తేడా లేకున్నట్టయితే దాంట్లో ఎక్కిపోయే పరిస్థితి ఉంటుంది. డబ్బులు పేమెంట్ చేసేదే పురుష ప్యాసింజర్స్, వాళ్ళు కూడా రాకపోతే ఆఖరికి దాన్ని కుంటుపడేటువంటి ఆర్థిక అస్తవ్యస్తానికి గురి చేసేటువంటి ప్రయత్నం కూడా రేవంత్ రెడ్డి గారు కూడా ప్రయత్నం చేస్తున్నారు.
రైట్.
కాబట్టి కార్మికుల పక్షాన భారతీయ జనతా పార్టీ ఉంది. మీ సమస్యలు, మీ రాజకీయ సిద్ధాంతాలు పక్కకు పెట్టి, రాజకీయ వైరుధ్యాలు పక్కకు పెట్టి మీరు పోరాటాలు చేయాలా, మీ సమస్యలు పరిష్కరించుకోవాలి తప్ప వ్యక్తిగత రాగద్వేషాలకు అతీతంగా ఈగోలకు నేను మాట్లాడినా ఆయన చెప్పినటువంటి బాగా సమస్యలు ఆయన చెప్పినాడు. కాబట్టి ఎవరు
అయితే వెంకటరెడ్డి గారు, మరి బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఇటువంటి రవాణా సంస్థలకు ఎలాంటి ప్రోత్సాహకాలు ఇస్తోంది?
ఇప్పుడు బీజేపీ పాలిత రాష్ట్రాలలో సమస్యలు అక్కడ వేరే ఉన్నాయి. అక్కడ చాలా వరకు రకరకాల సిస్టమ్స్ ఫాలో అవుతున్నారు. దాన్ని తెచ్చి ఇక్కడ మనం చూస్తే కాదు, తెలంగాణలో ఇవాళ ప్రజా రవాణా పూర్తిగా 90% 95% ఆర్టీసీలో ఉంది. మీకు మహారాష్ట్రలో పోతే ఎట్లుండదు, మీరు కర్ణాటకలో చూస్తారు అనేక బస్సులు ప్రైవేట్లో ఉన్నాయి, అక్కడ ఇక్కడ ఉన్నాయి. అక్కడ వచ్చేటువంటి పరిస్థితులను బట్టి, ప్రజల యొక్క స్పందనను బట్టి, కార్మికులను బట్టి ఆ ప్రభుత్వాలు అక్కడ నిర్ణయాలు చేస్తాయి తప్ప ఒక రాష్ట్రానికి ఉండేటువంటి విధానాన్ని ఇంకో రాష్ట్రానికి మనం అప్లై చేసి మనం జవాబు చెప్పడం కూడా కష్టం మేడం వాస్తవానికి.
ఓకే
కాబట్టి అక్కడ వచ్చే సమస్యలు అక్కడ ఉన్నాయి, ప్రభుత్వాలు ఉన్నాయి, పార్టీలు ఉన్నాయి, ప్రజలు ఉన్నారు, ఆర్టీసీ కార్మికులు ఉన్నారు. వాళ్ళని వాళ్ళు ఏం జరుగుతుంది అనేటువంటి పక్కకు పెట్టండి.
రైట్ అండి, రైట్ రైట్
కానీ దేశంలో ఆర్టీసీ కార్మికులకు సంబంధించినటువంటి తెలంగాణకు ఒక ప్రత్యేకత ఉంది, ఆర్టీసీకి ఒక ప్రత్యేకత ఉంది ఉమ్మడి రాష్ట్రాల నుంచి ఇప్పటి వరకు కూడా.
ఓకే
కాబట్టి ఈ కోణంలో ప్రభుత్వము స్పందించి శశభిషలు కోకుండా, ఈగో ప్రాబ్లం కోకుండా సమస్యలు పరిష్కరించే పద్ధతి లోపల ఉండాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కోరుతుంది.
రైట్ అండి. సో మానవతారాయ్ గారు, ఇప్పటివరకు మనతో